హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. ఈరోజు మనం పెసరట్టు వేసుకుంటున్నాం. దానికి నైట్ నానబెట్టుకున్న పెసల్లో కాస్త అల్లం ముక్క వేసుకుని ఇలా మిక్సీ పట్టుకుని దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని పెనం పైన ఇలా వేసుకుని తిప్పుకొని ఇందులో దీనిపైన మనం ఏమేమి వేసుకుంటాం, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కావాల్సిన వాళ్ళు అల్లం కుచ్చి చిన్న స్లైసెస్లో కట్ చేసుకోవాలండి. చాలా చిన్నగా కట్ చేసుకుంటే అవి అందులో కలిసిపోతాయి. సో నేను మాత్రం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర మాత్రమే వేసాను. వేసుకు కావాలనుకుంటే అల్లం ముక్కలు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. దీని చుట్టూరు ఆయిల్ వేసుకుని అలా దాని మధ్యలో కూడా కాస్త ఆయిల్ వేసుకుని అది బాగా కాలిన తర్వాత దాన్ని ఇలాగా మెల్లిగా చుట్టూరు తీసుకుంటూ దాన్ని ఇటువైపు తిప్పుకుందాం. చూస్తున్నారు కదండి, చాలా బాగా కాలిందండి. ఇలా దీన్ని ఇప్పుడు దీనికి కావాల్సిన ఉప్మా ఉప్మా కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, శనగపప్పు, కరివేపాకు వేసి దాన్ని వేగిన తర్వాత వాటర్ వేసి బొంబాయి రవ్వ మరిగిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకుని మనం ఉప్మా చేస్తాం. కాస్త పల్చగానే చేసుకుంటేనండి కొంచెం వాటర్ లిక్విడ్ సబ్స్టెన్స్ లాగా, మరీ లిక్విడ్గా కాదు కాస్త, ఎందుకంటే అది ఆఫ్ చేసిన తర్వాత దగ్గరికి అయిపోతుంది కదా. సో దానికోసం కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో కొంచెం ఉంచి దాన్ని మనం ఆఫ్ చేసేసుకుంటే గట్టిగా అయిపోతుంది. అది ఉప్మా రెడీ అయిపోయింది. అలాగే పెసరట్టు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు అల్లం చట్నీ. దీనికి ఆయిల్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకుని, చూసారు చాలా చిన్నగా కట్ చేసుకున్నానండి అల్లం ముక్కలు వేసి. అలాగే ఇందులో మినప్పప్పు చూస్తున్నారు కదా, అల్లం వేసాను ఫస్ట్ వేగిన నూనెలో, మినప్పప్పు అవి కాస్త వేగిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి. ఇవి ఫాస్ట్గా వేగిపోతాయి కదండి, అందుకే అవి వేగాక నేను వేసాను. ఆ వేడికే ఇవి వేగిపోతాయి. తర్వాత కరివేపాకు ఇవన్నీ వే వేయించేసుకున్న తర్వాత ఇందులో కాస్త సాల్ట్, కాస్త చి కొంచెం చింతపండు, అలాగే బెల్లం. బెల్లం అవైలబుల్లో లేకపోతే షుగర్ అండి, నేనైతే షుగర్ వేసాను. షుగర్ వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలాగ మిక్సీలో వేసేసి దీన్ని అల్లం చట్నీ రెడీ అయిపోయింది. చూసారా, వేడి వేడి పెసరట్టు, ఉప్మా పెసరట్టు విత్ అల్లం chutney. Like, share and subscribe.